ఇలాంటి బూతు నేతలు రోజా, కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, వంశీ, అనిల్, అంబటి, పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనపడుతున్నాడు. అందరికీ నమస్కారం, నేను మీ R C. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే లైక్ ద్వారా ఈ వీడియో అనేక మందికి షేర్ చేయబడుతుంది. రాష్ట్రం ఎడిపోతుంది, ఏమవుతుందో, చెడుని ఎవడైతే కోరుకుంటాడో వాడికి శాపంగా తిరిగి వస్తుంది. మనం దేన్నైతే కోరుకుంటాం తిరిగి అదే మనకు వస్తుంది అనేది వాస్తవిక సత్యం. అదే నేటి రాజకీయాల్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడిగా, హాట్ హాట్గా మానవత్వంతో లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారి ఏఐ వీడియోని ఖండిస్తే కార్యకర్తలు మా వాళ్ళైనా, మనకు నచ్చని వ్యక్తి అపోజిషన్ అయినా సరే ట్వీట్స్ కానీ అలాంటి వీడియోలు కానీ చేయకూడదు అంటూ సహృదయ భావంతో, మంచి ఉద్దేశంతో నారా లోకేష్ అని మంచి ఉద్దేశంతో ట్వీట్ చేస్తే అలాంటి ట్వీట్ని ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, దేశంలోనే కావచ్చు, మంచి మనస్తత్వంతో అందరూ యాక్సెప్ట్ చేస్తుంటే ఈ విష ప్రచారాన్ని లోకేష్ గారే చేస్తున్నారని ఏ కార్యకర్తకు లేదని, అలా చెప్పకూడదని, అలా చెప్పటానికి వీల్లేదని, రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలని మంచి మనస్తత్వంతో నారా లోకేష్ గారు దాన్ని స్పందించి ఆ ట్వీట్ చేయకూడదని, ఇంకెప్పుడు అలాంటివి చేయకండి అని చెప్పి ఖండించి బుద్ధి చెప్తే అలాంటి వాటిని కూడా విష ప్రచారాలన్నీ మారుస్తున్న మీకు ఏమని చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి? పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనపడుతున్నట్టు మీకు ఆ కామెరలతోటి మీకు అంతా పచ్చగా కనపడుతుంది. కారణం ఏంటంటే మనకు అలాంటి మంచితనం సంబంధించిన మాటలు నచ్చవు, అలాంటి చెడుని ఖండించే మాటలు నచ్చవు. ఎందుకంటే గత ప్రభుత్వంలో రోజా, కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, వంశీ, అనిల్, అంబటి, ఆఖరికి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి బూతు నేతలు chandrababunaidu గారి గారిని, వారి ఫ్యామిలీని, వారి పిల్లల్ని, pawankalyan గారిని, వారి ఫ్యామిలీని ఇలా టార్గెట్ చేస్తూ నీచమైన రాతలు, నీచమైన ఇమేజెస్, నీచమైన వీడియోస్, సిద్ధం పని సభలు పెట్టి, భయంకరమైన పెద్ద పెద్ద సభలు పెట్టి, ఆ సభల్లో వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళని కొట్టమని, నరకమని, చంపమని ఇలాంటి ఫేక్ న్యూసెస్ని స్ప్రెడ్ చేస్తూ రాష్ట్రంలో శత్రుత్వాన్ని పెంచు, రాజకీయమే శత్రుత్వంగా మార్చిన పిచ్చి పరాకాష్ట నాయకులు. చిన్న వీడియో ఒకటి చూడండి, ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు చూడండి. అక్కడ chandrababunaidu గారు, అదిగో సిద్ధం సభలో pawankalyan గారి ఇమేజ్, అక్కడ chandrababunaidu గారి వీడియో ఏడుస్తున్నట్టు పెట్టి ఇవన్నీ చేసింది ఎవడు? ఇలాంటి నీచ రాజకీయాలు వద్దు, ఇకనైనా మారండి అంటూ ట్వీట్ చేసిన లోకేష్ గారిని అభినందించాల్సింది వానిచ్చి, మారండి, ఇలాంటి నీచ రాజకీయాల నుండి విడుదల పొందండి. ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యవస్థను కానీ, ఏ పార్టీని కానీ, ఏ నాయకుడిని కానీ వ్యక్తిగతంగా విమర్శించాల్సిన మనస్తత్వం, అలాంటి ఆలోచన ఎవ్వడికి ఉండకూడదు.
రాజకీయాన్ని రాజకీయంగానే విమర్శించాలి. రాజకీయంలో తప్పులు ఒప్పులు అనేది సహజం. అలాంటి తప్పులు చేసినప్పుడు విమర్శించవచ్చు, ఒప్పు చేసినప్పుడు పొగిడి ఆ వ్యక్తిని సన్మానించవచ్చు. అంతేగాని వారిని, వాళ్ళ కుటుంబాలని, వారి ఫ్యామిలీని ఇలా ట్రోల్ చేస్తూ అలాంటిది సరైంది కాదు. అలాంటి ఆలోచనలు కూడా సరైనవి కాదు. అందుకే కొత్త వరవడితోటి, కొత్త నాయకత్వ లక్షణాలతోటి ఈ కూటమి ప్రభుత్వం ఒక నూతనమైన వరవడిలో ప్రవేశిస్తుంది, నూతనమైన ద్వారంలో వెళుతుంది. ఇలాంటి వారికి దయచేసి ఇది సపోర్ట్ చేయాల్సిన విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రేపు భారతి గారు కావచ్చు. అవును, గత కొద్ది రోజుల క్రితం భారతి గారిని ఒక వ్యక్తి తప్పుగా మాట్లాడితే అలాంటి వ్యక్తిని తీసుకెళ్లి బొక్కలో వేసి కుమ్మారు. అలాంటి ప్రభుత్వం ఎందుకని ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకొని ఆ వ్యక్తిని తీసుకెళ్లి, భారతి గారిని అన్న వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టి ఎందుకు కొట్టారు? ఎందుకు సరి చేశారు వాడిని? ఇంక అనకూడదని ఎందుకు ఒప్పించారు? ఇంక అప్పటి నుండి ఇప్పటిదాకా ఆ గొంతు లేకలేదు. విభిన్న రాజకీయాల తత్వాన్ని మానుకొని మంచి మనసుతోటి మంచి నాజ రాజకీయాలను చేయటం నేర్చుకోవాలి. విష ప్రచారాలను ఖండించటం కాదు మనకు కావాల్సింది. ఏ రోజైనా అలా మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఇలా ముందుకొచ్చి ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయకండి, ఇలా తప్పుగా అనకండి, ఇలా తప్పుగా మాట్లాడకండి, రాజకీయంగా వారు ఏదైనా పొరపాటు చేస్తే వాటిని మనం ఎదిరించాలే కానీ, ఎదుర్కోవాలే కానీ ఇలాంటి ఫేక్ ప్రచారాలు, ఫేక్ మాటలు, ఫేక్ మనం చేయకూడదని చెప్పి ఏ రోజైనా కానీ ఒక్క ట్వీట్ కానీ వేసారా? తప్పనిసరిగా సపోర్ట్ చేయాలి. అలాంటి ఉద్దేశం ఏ నాయకుడైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఏ కుటుంబం అయినా సరే అలా అనకూడదు, అలా చేయకూడదు, ఇది తప్పు. ప్రత్యేకించి రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఫేక్ ప్రచారాలతోటి, ఫేక్ ఆలోచనలతోటి, ఫేక్ మార్పింగులతోటి ఇష్టం వచ్చినట్లుగా క్రియేట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళతో గురించి మాట్లాడేయటం, ఇట్లా ఇష్టం వచ్చినట్టు వారి గురించి తప్పు తప్పుగా మాట్లాడటం అనేది చేయకూడదు. అసలు మనం వాస్తవికంగా మనకు ఎందుకు తెలిసిద్ది ఇవన్నీ మనకు తెలియదు. మనకంతా గురిగింజ టైపు, పైన ఎరుపు కింద నలుపు. నిజాన్ని అబద్ధం చేయటం, లేని వాటిని పుట్టించటం, ఉన్న వాటిని తీసేయటం. మనకు కావాల్సిందల్లా ఫేక్ ప్రచారాలు, పొగిడేవాళ్ళు, తిట్టించుకునే తిట్టేవాళ్ళు, ఇదే మనకు కావాలి, ఇంకేం అవసరం. మారండి, ఇలాంటి రాజకీయ వరవడి నుండి మారండి, ఇలాంటి రాజకీయ పరిస్థితుల నుండి మారండి. అలా మారటానికే ఒక నూతనమైన అధ్యాయాన్ని అలా తెరిచిన దాన్ని సపోర్ట్ చేయండి. మంచి మనసుతో చేసిన ట్వీట్ని సహృదయంతో అర్థం చేసుకొని దాన్నే విష ప్రచారంగా, దాన్ని ఆయుధంగా మార్చుకుంటే అది మీకు సరైంది కాదు, సరైన నిర్ణయం కూడా కాదు. చెడును కోరుకుంటే అది శాపంగా తిరిగి వస్తుంది.